హాయ్ అండి, welcome back to our channel Mom Recipes and Talks. ఈ వీడియో వచ్చేసి మనకు ఈ మంత్ ట్వంటీ సెకండ్న అయోధ్యలో బాలరాముల వారి ప్రాణప్రతిష్ఠ జరిగింది కదండి. ఇంకా ఆ దేశం మొత్తం అంతా ఆ రోజు ఒక పండుగలాగా చేసుకున్నాం కదా, ఆ ఆ రోజుదన్నమాట ఈ వీడియో. అంటే అంతకు ముందు రోజే నేను కూడా మొత్తం ఇల్లంతా క్లీన్ చేయించేసి దేవుడి దగ్గర అంతా మొత్తం క్లీన్ చేసుకున్నాను. ఆ వీడియో కొద్దిగా లేట్ అయింది, కానీ ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మీతో ఒక చిన్న టిప్ షేర్ చేస్తాను చూడండి. మనం మామూలుగా నేను ఆల్రెడీ చాలా వీడియోస్లో మీతో షేర్ చేశాను. మామూలుగా మనం వెండి ప్రమిదలు కానీ వెండి విగ్రహాలు కానీ ఉంటే రూపేరీ లిక్విడ్తో క్లీన్ చేస్తాం కదా, చాలా చక్కగా క్లీన్ అవుతాయి. అదే లిక్విడ్తో ఇలా రాగివి కానీ ఇత్తడివి కానీ దేవుడి సామాన్లు ఉంటాయి కదండి, అవి కూడా చాలా చక్కగా క్లీన్ అవుతాయి. ఇదైతే నాకైతే ఎవరు చెప్పలేదు, కానీ ఒకసారి నేనే ట్రై చేశాను. మామూలుగా వెండివి దేవుడి విగ్రహాలు, దేవుడి దీపం అంతా కడిగిన తర్వాత ఆ లిక్విడ్ కొద్దిగా ఎక్కువగా ఉంటే దీని మీద ఇలా అప్లై చేసి అలా జస్ట్ ఊరికి అలా అంటేనే మీరు వీడియోలో చూసారు కదండి. మామూలుగా పీతాంబరితో కూడా, అంటే పీతాంబరి పౌడర్తో కూడా మనకి క్లీన్ అవుతుంది. బట్ ఈ లిక్విడ్తో ఏమంటే చక్కగా క్లీన్ అవుతాయన్నమాట. జస్ట్ మనం ఆ లిక్విడ్ని అలా అప్లై చేసి జస్ట్ ఊరికి అలా ఏదన్నా ఒక ఏమంటారు, ఇందాక గ్రీన్ది నేను ఒకటి స్క్రబ్బర్ లాంటిది తీసుకున్నాను కదా, దాంతో అలా క్లీన్ చేయాలి. జస్ట్ ఊరికి అలా అలా ఏమంటారు అలా రుద్దితే చాలన్నమాట. మరీ ఎక్కువగా కూడా రుద్దాల్సిన అవసరం లేదు, కొత్త వాటిలాగా మెరుస్తాయన్నమాట. నేను ఇంక అప్పటి నుంచి అదే ఫాలో అవుతున్నాను. కాకపోతే ఇక్కడ చిన్నది ఏమంటే మామూలుగా అయితే మనం పీతాంబరంతో అదే పీతాంబరి పౌడర్తో మొత్తం అన్నీ తుడిచేసి, అంటే I mean బాగా రుద్దేసి కడిగేసి పక్కన పెట్టేసి అన్నీ కడిగి తర్వాత మనం డ్రై క్లాత్ తీసుకొని ఒక కాటన్ క్లాత్ తుడుచుకోవచ్చు. కానీ ఇక్కడ ఏమంటే మనం ఈ లిక్విడ్ని వీటి రాగి వాటి మీద కానీ ఈ ఇత్తడి వాటి మీద కానీ అప్లై చేసి మొత్తం రుద్దేసి వాష్ చేసి వెంటనే తుడిచేయాలండి. అలా కాకుండా పెట్టేసి పక్కన పెట్టేసి ఒక టూ మినిట్స్ తర్వాతనో త్రీ మినిట్స్ తర్వాతనో తుడిచామనుకోండి ఒకలాగా మచ్చలు పడిపోతాయి. అలా కాకుండా ఫస్ట్ బాగా ఈ లిక్విడ్ని అప్లై చేసి జస్ట్ ఊరికే అలా మనం అంటే చాలు, మరి ఎక్కువగా ప్రెస్ చేసి రుద్దాల్సిన అవసరం కూడా లేదు అనేసి తర్వాత వాటర్తో వాష్ చేసి వెంటనే ఒక కాటన్ క్లాత్ తుడిచేసి పక్కన పెట్టేసామనుకోండి సరిపోతుంది. అంటే వెంటనే కడిగి వెంటనే తుడిచేయాలన్నమాట. మీరు వీడియోలో చూస్తున్నారు కదా, అంత చక్కగా క్లీన్ అవుతాయి. అదే వెండి వాటికి అనుకోండి మనమేం అలా చేయాల్సిన అవసరం ఉండదు. సో ఈ టిప్ చాలా మందికి చాలా బాగా యూజ్ అవుతుందని, చాలా ఈజీగా ఎన్ని దేవుడి సామాన్లైనా కూడా నిమిషాల్లో మనం క్లీన్ చేసేయచ్చు. మొత్తం అలా దేవుడి సామాన్లు అంతా క్లీన్ చేసి దేవుడి రూమ్ మొత్తం క్లీన్ చేసి విగ్రహాలకి అన్నిటికీ పసుపు కుంకుమ గంధం అన్నీ పెట్టేసి అంతా అక్కడ రెడీ చేసి, అలానే కొద్దిగా పువ్వులు ఎక్కువే తెచ్చుకొని ఉన్నాము ద్వారాలకు అన్నిటికీ వేయడానికి, దేవుడి రూమ్కి వేయడానికి అన్నిటికీ అనేసి ఇంకా అవంతా కూడా పూలు రెడీ చేసి పక్కన పెట్టేసి ఇంకా అవన్నీ రెడీ చేసి పడుకునేసరికి టైం వచ్చేసి నైట్ లెవెన్ అలా అయిపోయింది. ఇంక మార్నింగ్ ఫోర్కే లేచాను ఇక్కడ నేను. అంటే అప్పుడు ఆ టైంలో మా తమ్ముడు వాళ్ళు కూడా ఇక్కడే ఉండినారండి. మా తమ్ముడు ఆల్రెడీ నేను చెప్పాను కదా ఆర్మీలో వర్క్ చేస్తాడు, వాడు లీవ్ మీద వచ్చినాడు. వాడు మా తమ్ముడు వైఫ్, ఇద్దరు పిల్లలు. ఈశాన్కి వచ్చేసి ఒక సిక్స్ ఇయర్స్ ఉంటాయి, ఇప్పుడు చిన్న బాబుకి వచ్చేసి ఒక సిక్స్ మంత్స్ ఉంటాయి అనమాట. అందరు ఉన్నారు, ఇంక అందరూ వాళ్ళు మిది మీద పడుకున్నారు. మా మేడ ఆ రోజు కొద్దిగా త్వరగానే రమ్మన్నాను, తను వచ్చి ఫైవ్ థర్టీకే వచ్చేసింది. తను వచ్చే లోపలే నేను ఇల్లు మొత్తం అంతా క్లీన్ చేసి పెట్టేశాను. అంటే ఇల్లంతా ఒకసారి వాష్ చేయించేద్దామనేసి. ఇంకా అసలు అప్పటికి ఎవ్వరు లేలేదు. ఇక్కడ నేను టైం చూపిస్తుంటా, అంటే ఇందాక మీరు టైం చూసారు కదా, సిక్స్ థర్టీకే ఈమె ఇక్కడ ఇల్లంతా వాష్ చేసింది, బయటంతా కడిగేసింది.
అంటే నైట్ కుట్టారు కదండి ఆ పూలంతా ఇలా కాటన్ క్లాత్లో పెట్టి పెట్టాను. చాలా పూలు కాబట్టి ఫ్రిడ్జ్లో పట్టవన్నమాట. ఇంకా అలానే ఇక్కడ కాఫీ కూడా రెడీ చేస్తున్నాను. మా మేడికి మా తమ్ముడు కూడా నిద్ర లేచాడు. ఈరోజు వీళ్ళు బెంగళూరుకి వెళ్ళే పని కూడా ఉందన్నమాట. వాళ్ళ ట్రైన్ వచ్చేసి లెవెన్కి కాబట్టి ఇంక వాడు కూడా త్వరగా వచ్చేసాడు. ఇంక వాళ్ళు ఇంకా స్నానం చేసి టెంపుల్కి వెళ్ళేసి ఇంక వాళ్ళు బయలుదేరేస్తారనమాట. ఇక్కడ నాకు సిక్స్ థర్టీకే నా వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇల్లంతా క్లీన్ అయిపోయింది. మా మేడికి మా తమ్ముడికి కాఫీ ఇచ్చేసాను. ఇంకా గిన్నెలన్నీ బయట వేస్తే ఆమె ఇల్లు బయట అంతా ఫస్ట్ కడిగేసి తర్వాత ఇంకా గిన్నెల దగ్గర కూర్చునింది అనమాట. తను ఆ టైంకి రాబట్టి నాకు సిక్స్ థర్టీ సెవెన్ లోపల పనంతా అయిపోయింది. ఇంకా బయట ఇంటి ముందర కొద్దిగా ఇలా నీళ్ళు జల్లేసి చిన్న ముగ్గది వేసి, నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకు తెలిసి ఉంటుంది, నా మా ఇంటి ముందర ఎప్పుడు ఇదే ముగ్గు ఉంటుంది అన్నమాట. ఎక్కువ నెంబర్ ఆఫ్ టైమ్స్ ఈ ముగ్గే ఉంటుంది, ఎందుకంటే నాకు ముగ్గులు పెద్దగా రావండి. ఆ చిన్న ముగ్గుకే కొద్దిగా కలర్స్ మొన్న జనవరి ఫస్ట్కి సంక్రాంతికి వేస్తున్నాం కదా, ఆ కలర్స్ ఉంటే ఇలా బాగా అలంకరించి ఆ ముగ్గులో కొద్దిగా పసుపు కుంకుమ పెట్టి కొద్దిగా పువ్వులు పెట్టి అలా చేశారనమాట. అంటే బయట అంతా కూడా మట్టి మట్టిగా ఉంది కదండి, అదంతా బాగా నేను మామూలుగా ప్యాడ్ వేసి అలికి అలికిచ్చి ముగ్గు వేసేదాన్ని. బట్ ఇప్పుడు వాటర్ది కనెక్షన్స్ అంతా వేస్తున్నారు, సో అది మొత్తం కొట్టేస్తారనమాట. ఇంకా అంత దీంట్లో మనకి అలకడానికి అవ్వదు కాబట్టి అది అలానే వదిలేసి అక్కడ వరకు మాత్రం నీళ్ళు జల్లి అలా చక్కగా ముగ్గు పెట్టాను. మా మేడి ఇంకా కాఫీ తాగేసి తన పనిలో తను ఉండిపోయింది అనమాట, గిన్నెలన్నీ కడగడానికి. తన గిన్నెలు కడిగేసి మళ్ళీ మిద్ది పైకి వెళ్ళి బట్టలు అవి వాష్ చేసి ఇంకా అక్కడే వేసి వచ్చేస్తుంది. డైలీ మామూలు పని అన్నమాట. ఇక్కడ నేను వాళ్ళందరికీ కాఫీలు ఇచ్చేసి ఇంక మిగతా పనులన్నీ చేసేసి తర్వాత ఇంక ఇక్కడ నేను కూడా స్నానం చేసేసి ఇంకా నైట్ అవన్నీ పూలు కుట్టాం కదండి, చెండుమల్లి పూలు అంటాం కదా, అవంతా ఇవి ద్వారాలకి వేసామంటే చాలా చక్కగా ఉంటాయన్నమాట. అందుకని కొద్దిగా ఒక ఫోర్ కిలోస్ ఏమో తీసుకొచ్చిన్నాము. మొత్తం అంత పెద్ద పెద్ద హారాలు మా పాప కుట్టేసింది. ఇక్కడ పెద్ద ఇంటి ముందర సింహద్వారానికి, అలానే దేవుడి రూమ్ గదికి, అలాగే మిగిలిన రూమ్స్ ఉంటాయి కదా అన్నింటికి కూడా వేయొచ్చు అనేసి కొద్దిగా ఎక్కువే తీసుకొచ్చిన్నాము. కృష్ణుని విగ్రహానికి, తులసమ్మకు అన్నిటికీ వేయాలని నైట్ ఈ పనులన్నీ చేసి పువ్వులు కుట్టి దేవుడి దగ్గర అంతా క్లీన్ చేసి ఇల్లంతా క్లీన్ చేసి, ఇంకా చిన్నపిల్లలు ఉంటే చెప్పాల్సిన పనే లేదండి, ఎంతసేపు చేస్తే కూడా ఇంకా ఏదో పని ఉండనే ఉంటుంది. ఆ పనులన్నీ కంప్లీట్ చేసి పడుకునేసరికి నైట్ లెవెన్ అయితే కూడా నేను మార్నింగ్ ఇంకా ఫోర్కే లేచేసాను. ఇంకా వీళ్ళు కూడా ఊరు వెళ్ళాలి, మార్నింగే ఇంట్లో దీపం పెట్టేస్తాము అనేసి ఇంక మార్నింగే లేచి ఇంకొక్కొక్క పని ఒక్కొక్క పని చేస్తున్నాను. ఇంకా ఈ ఫ్లవర్ పాట్లో కూడా పువ్వులు అవి పెడదామనేసి దీన్ని కూడా ఇలా రెడీ చేసి పెట్టున్నాను. ఈ ఫ్లవర్ పాట్ నిండా వాటర్ వేసేసి కొద్దిగా పసుపు కుంకుమ జవ్వాది పౌడర్ వస్తుంది కదండి, అది కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాం అనుకోండి మనకు ఆ రూమ్ అంతా మంచి స్మెల్ ఉంటుందన్నమాట. అటువైపు వెళ్ళినా అసలు ఆ రూమే హాల్లోనే పెట్టుంటాను. ఇలా కృష్ణుని విగ్రహం ఉంది కదండి, ఆ కృష్ణుని విగ్రహం పక్కనే పెట్టుంటాను. ఏదో ఒక పువ్వులు, లేకపోతే ఏ పువ్వులు లేవనుకోండి, మనం నేను ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో లాగా కూడా అప్లోడ్ చేశాను. మనం దేవుడి దగ్గర డైలీ పెడతాం కదా, ఆ పూలు అసలు ఒక్కొక్కసారి వాడవు అన్నమాట, అంత ఫ్రెష్గా ఉంటాయి. ఇంకా అవి మనం అలా పడేయలేము. అలాగని ఎన్ని పూలు అంటే అన్ని పెట్టుకోలేం కదా, అవి కూడా ఇలా ఫ్లవర్ పాట్లు వేసి మనం డెకరేట్ చేసుకోవచ్చు. అలా ఫ్ల ఫ్లవర్ పాట్ దగ్గర ఎల్లోవి వైట్ ఉన్నాయి, అవంతా డెకరేట్ చేసి తర్వాత స్వామివారికి నైవేద్యం కోసం పానకం వడపప్పు రెడీ చేసి ఇక్కడైతే పూజ అయితే చేసేసానండి. ఇంకా నైటే మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఇలా నా దగ్గర ఉన్న ఈ రోజా పూలు వచ్చేసి మన ఏమంటే మన చేతిలోటివే అన్నమాట. అవంతా ఉన్న పువ్వులతో అలంకరించేసి ఇలా వడపప్పు పానకం స్వామివారికి నైవేద్యంగా పెట్టేసి కొద్దిగా ఏమంటారు ఫ్రూట్స్ ఉంటే అవి పెట్టేసి టెంకాయ కొట్టేసి మార్నింగ్ అయితే పూజ చేశాను. ఆ తర్వాత నిదానంగా ఇంకేం పనైనా చేసుకుందాం అనేసి అసలు నాకు అంతకు ముందు రోజు నుంచే చాలా బాగా చేసుకోవాలని ఉండింది. ఎందుకో మామూలుగా మనం ప్రతి సంవత్సరం శ్రీరామనవమి అవన్నీ చేసుకుంటాం కానీ నేను ఒక్కదాన్నే కాదులేండి, ప్రతి ఇంట్లో కూడా అసలు నేను ఇక్కడ కూడా చూశాను కదా, మొత్తం అంతా అలికేసి ఒక పండగలాగా చేశారన్నమాట. ఎక్కడ చూసినా కూడా రాముల వారివి పెద్ద పెద్ద ఫొటోస్, ఎక్కడ చూసినా అంత రామమయం అన్నట్టు ఉండింది. అసలు పువ్వుల కోసం వాటి కోసం టెంకాయలు అవన్నీ తీసుకొద్దాం బయట వెళ్తే కూడా అంతకు ముందు రోజు ఈవినింగ్ మొత్తం అంతా కిట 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 ఉందన్నమాట. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. ఎప్పుడెప్పుడు మార్నింగ్ అవుతుందా, ఎప్పుడెప్పుడు పూజ చేసుకుందామా అనే ఉన్నింది. అందుకని నైట్ మొత్తం అన్ని రెడీ చేసి పెట్టేసి మార్నింగ్ లేచి ఇలా సింపుల్గా పూజ చేశాను. రాముల వారికి ఇంకా మెయిన్ వడపప్పు పానకమే కదండి, అది పెట్టేసి టెంకాయ కొట్టేసి కొన్ని స్తోత్రాలు అవి చదువుకొని పూజ అయితే కంప్లీట్ చేశాను. అలానే ఇంకా రాములు కృష్ణుని వారికి కూడా చిన్న హారం ఒకటి కుట్టింది మా పాప. ఇది వేసాను కానీ బట్ ఆ థ్రెడ్ కొద్దిగా లూజ్ అవడం వల్ల ఒక్కొక్క పువ్వు ఒక్కొక్క పువ్వు వస్తున్నాయి. బట్ ఈ అలా అయితే కూడా అన్ని నేను స్వామివారికి అలాగే కొద్దిగా తులసి ఈ పూల హారం అన్ని సమ సమర్పించేసి కొద్దిగా దీపం అది పెట్టుకున్నాను. ఆ హారం వేసిన తర్వాత కృష్ణయ్య చాలా అందంగా ఉండినాడు. ఆ కృష్ణయ్య పక్కన ఇందాక చూపించాను కదా, ఆ ఫ్లవర్ పాట్ని కూడా డెకరేట్ చేసి పెట్టాను అనమాట. ఇంకా పూజ అంతా అయిపోయింది. తులసి కోట దగ్గర, కృష్ణుని వారి దగ్గర, అలానే ఇంట్లో మొత్తం అన్ని దీపాలు అది పెట్టేసి టెంకాయ కొట్టేసి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ పొంగల్ చేస్తున్నాను. అది ఇందాక చెప్పాను కదండి, మా తమ్ముడు వాళ్ళకు కూడా ఏమంటారు ట్రైన్ వాళ్ళకి లెవెన్కి లెవెన్ లోపల అన్నీ అయిపోవాలని వీడియో అన్నమాట. పెద్ద బాబు మా తమ్ముడు కొడుకు చాలా వీడియోస్లో చూసుంటారు. వీని పేరు వచ్చేసి ఈశాన్. ఇంకా వీడు కూడా రెడీ అయిపోయాడు. వాళ్ళు ఇంకొకరు రెడీ అయ్యే లోపల ఇక్కడ నేను ఇప్పటికి టైం వచ్చి ఒక ఎయిట్ ఎయిట్ థర్టీ లోపలే అవుతుంటుంది. పొంగల్ చేశాను. ఇంకా వీడు ఈశాన్ అస్సలు పొంగల్ తిండు అనమాట. ఈశాన్ తిండు, మా బాబు అస్సలు ఇద్దరు పొంగల్ తిండ్రు. పొంగల్ చేసి చట్నీ చేశాను. ఇంకొద్దిగా వీళ్ళ వరకు మాత్రం చపాతీ చేస్తాము, చపాతీ చేస్తాను అనమాట. టిఫిన్స్ అవి అయిపోయిన తర్వాత ఇంకా ఇంటి మా ఇంటి చుట్టూ ఆవులు అయితే ఉంటాయండి, నేను చాలాసార్లు చెప్పాను కదా. ఇంకొకటి ఆవు ఆవు ఒకటి అక్కడ కట్టేస్తున్నారనమాట. ఇంకా సరే అని కొద్దిగా బియ్యము బెల్లం అవంతా తీసుకెళ్ళి పసుపు కుంకుమ తీసుకెళ్ళి ఆ బియ్యం అవి గోమాతకు పెట్టేసి కొద్దిగా పూజ చేసుకొని వచ్చారనమాట. అంటే ఆ రోజనే కాదు, మామూలుగా ఎప్పుడు వచ్చినా కూడా ఫ్రైడే కానీ లేదంటే ట్యూస్డే అవని లేదంటే ఏ రోజైనా కానీ అక్కడ ఉంటే మాత్రం ఏదో ఒకటి ఉంటాయి కదండి, అరటిపళ్ళు లేదంటే ఏదో ఒకటి ఉంటాయి కాబట్టి అవి తీసుకెళ్ళి అలా పెట్టి వస్తానన్నమాట. ఇక్కడ మేము ముందు రెంట్కున్నప్పుడు కూడా మా ఇంటి దగ్గర ప్రతిరోజు ఆవులు వచ్చేవి. అంటే ఓనర్ వాళ్ళు చాలా బాగా పెట్టేవాళ్ళు. అప్పుడు కూడా ఏదో ఒకటి తీసుకెళ్ళి పెట్టేదాన్ని నేను, మా బాబునో మా వారు ఎవరో ఒకరు పెట్టేవాళ్ళం అన్నమాట ఆవులకి. అలా మేము వెళ్ళొచ్చిన తర్వాత ఆవు దగ్గర నేను వెళ్ళొచ్చిన తర్వాత మా బాబు మా తమ్ముడు వాళ్ళందరూ కూడా వెళ్ళి ఆ గోమాతకి అలా కొద్దిగా పూజ చేసుకొని వచ్చారు. ఇక్కడ వీళ్ళందరూ స్నానాలు అయిపోయి వీళ్ళు కూడా ఆ గుడికి వెళ్ళేసి వచ్చి ఆ దేవుణ్ణి ముక్కొని వీళ్ళ టిఫిన్స్ అంతా కూడా అయిపోయాయి అన్నమాట. ఇంకా వీళ్ళు బయలుదేరుతున్నారు బెంగళూరుకి. లెవెన్కి ట్రైన్ అంటే ఒక టెన్ థర్టీ కన్నా స్టార్ట్ అవ్వాలి కదా అనేసి ఇంకా వీళ్ళు ఇక్కడ స్టార్ట్ అవుతున్నారు. ఇంకా అంటే ఇంకా టూ డేస్ ఉండి వెళ్దాం అనుకున్నారు కానీ కానీ ఇంకా వెళ్ళిపోవాలనేసి ఇంకా అప్పటికప్పుడు ట్రైన్ బుక్ చేసుకుని ఇంకా స్టార్ట్ అయ్యారన్నమాట. ఇక్కడ మా త మా తమ్ముడు వైఫ్కి అలా కొద్దిగా పసుపు కుంకుమ ఇచ్చేసి తాంబూలం ఇచ్చేసి ఇంకా వీళ్ళు ఇంకా స్టార్ట్ అవుతున్నారు అనమాట. వీడు వచ్చేసి మా తమ్ముడు చిన్న కొడుకు, వాడికి వచ్చి సిక్స్ మంత్స్ అన్నమాట.
ఇంకా వీడు అలానే ఈరోజు నేను ఆ ఇంటి దగ్గర ఒకటి మిద్దె పైన కాషాయంది జెండా ఉంటుంది కదండి, అది కడదామని తెప్పించానమాట. అంటే ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, ఏదో ఒకటి పోస్ట్ పోన్ అవుతుంది. బట్ ఈ రోజు అయితే చాలా బాగుంటుంది అనేసి, అంటే రాముల వారిది ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఇది జెండా కడదామని తెప్పించి పెట్టాను. ఇంక వాడు దాన్ని ఎత్తుకుని ఈశాన్ ఒకటి ఆడుతున్నాను, మేము తీసుకెళ్తాం మేము తీసుకెళ్తామని. ఇంకా నేను దాన్ని తీసుకుని ఇంట్లో పెట్టి ఇంక వీళ్ళు స్టార్ట్ అయ్యారనమాట. మా బాబు ఇంకా ఆ రోజు <laughs> పంచది కట్టుకొని, మా పాప అందరూ కొద్దిగా ట్రెడిషనల్గానే రెడీ అయ్యారనమాట. ఇక్కడ వీళ్ళు కూడా స్టార్ట్ అవుతున్నారు. ఇంకా వీళ్ళు అంటే వీళ్ళకి లెవెన్కి ట్రైన్ కాబట్టి టెన్ థర్టీ లోపలే నేను అనుకున్నట్లు ఇంట్లో పూజ అయిపోయింది. వీళ్ళు టెంపుల్కి వెళ్ళేసి వచ్చారు. ఆ టిఫిన్స్ అన్నీ అయిపోయాయి. కాబట్టి నేను మార్నింగ్ ఫోర్కి లేచేసరికి నేను అనుకున్నట్లు అన్ని పనులు అయిపోయి ఏం హడావిడి లేకుండా ఇంక ఇక్కడ వీళ్ళు స్టార్ట్ అయిపోయారు. అంటే స్టేషన్కి నేనైతే వెళ్ళట్లేదులేండి, కొద్దిగా లగేజ్ ఎక్కువ ఉంది. మా వారు మా బాబు వెళ్తున్నారు. ఈ రెండు స్కూటీల మీద వాళ్ళ లగేజ్ పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. అంటే వీళ్ళు సంక్రాంతికి ముందర ఒక వన్ వీక్ టెన్ డేస్ ముందర వచ్చారు. ఇంకా ఇక్కడే ఉండేసి ఇంక ఇప్పుడు ఈరోజు అయితే వెళ్తున్నారనమాట. తర్వాత ఇంక మా బాబు మా వారు వాళ్ళని స్టేషన్లో వదిలేసి వాళ్ళు ఇంకా బెంగళూరుకి వెళ్ళిన తర్వాత నేను మనకి తెలుస్తుంది కదా టీవీలో మొత్తం అంతా చూసామన్నమాట. రాముల వారిది ప్రాణప్రతిష్ఠ జరిగిన తర్వాత ఇంకా ఇలా మా దగ్గర ఉన్న కాషాయంది జెండా తీసుకెళ్ళి మిద్దె పైన ఇలా కట్టేసి కొద్దిగా పసుపు కుంకుమ పువ్వులన్నీ సమర్పించేసి ముక్కొని వచ్చేసామన్నమాట. అంటే నాకు దీనికన్నా ఇంకా మంచి రోజు అంటే ఎప్పటి నుంచి ఇంట్లోకి వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నామండి ఇలా ఒకటి దేవుడిది కట్టాలనేసి. ఇంకా ఈ రోజు కన్నా ఇంకా మంచి రోజు ఉండదనేసి ఇంక ఈరోజే కట్టేసామన్నమాట. సో ఇలా ఆ జెండానంతా నీట్గా అక్కడ కట్టేసి కొద్దిగా పసుపు కుంకుమ పువ్వులు అవి సమర్పించుకొని ఇంకా కిందికి వచ్చేసాము. తర్వాత ఇంకా మనకి ఆ రోజు సాయంత్రం చెప్పారు కదా ఒక ఐదు దీపాలు అవి వెలిగించాలనేసి. అంటే మార్నింగే నేను ఇంట్లో ఒక రెండు దీపాలు, కృష్ణుని దగ్గర ఒక దీపము, తులసి కోట దగ్గర ఒక దీపం పెట్టాను. కాకపోతే మనకి ఈవినింగ్ ఖచ్చితంగా ఒక ఐదు దీపాలు పెట్టాలన్నారు కదా, సాయంత్రానికి ఇంక మిగతా అన్ని రెడీ చేసుకుందామని నేనైతే మొత్తం బయటంతా కాంపౌండ్ అంతా పెడదాం అనుకున్నాను. కానీ గాలికి అస్సలు ఉండవండి, మనం పెట్టడం ఆ వారిపోవడం ఒకసారి అయితే పర్లేదు కానీ పదే పదే అలా కొండెక్కుతుంటే మనకు కొద్దిగా బాధగా అనిపిస్తుంది కదా. అందుకని నేనైతే ఒక ఐదు దీపాల వరకు పెట్టుకుందాం సరిపోతుంది అనేసి మరి అయితే ఎక్కువ పెట్టలేదు. దీపావళి రోజు కూడా అంతే, ఒకటి రెండు సార్లు అలా పెట్టడము మళ్ళీ గాలికి కొండెక్కడం అలా ఎందుకనేసి ఒక ఐదు దీపాలు పెడదాం అనుకున్నాను. మా ఇంటి చుట్టూ చూడండి ఎలా ఉంటుంది అంటే మిద్ది మీద కాకుండా మళ్ళీ పైన ఒకటి చిన్న ఇదిలాగా ఉంటుంది, అక్కడ నుంచి షూట్ చేశాను అనమాట మీతో షేర్ చేద్దామని. తర్వాత ఇంక ఇది ఈవినింగ్ వచ్చేసి నేను గుడికి వెళ్ళేసి వచ్చి, అంటే రాముల వారి కళ్యాణం అన్నీ జరుగుతున్నాయి. కళ్యాణంకైతే నేను ఉండలేదు కానీ జస్ట్ రాముల వారిని దర్శనం చేసుకొని ముక్కునేసి ఇంటికి వచ్చేసాను. ఇంట్లో ఇంకా ఆల్రెడీ పొద్దున పెట్టిన దీపాలన్నీ వెలుగుతూనే ఉన్నాయి. తర్వాత ఒక ఐదు దీపాలు గడపలో ఒక రెండు దీపాలు, తులసికోట దగ్గర కృష్ణుడి దగ్గర అంతా దీపాలు పెట్టేసి ఇలా సింపుల్గా పూజ చేశాను. చాలా ప్రశాంతంగా సంతోషంగా ఆ రోజు రాముల వారిని ఇలా పూజ చేసుకున్నామన్నమాట. లైట్స్ అన్నీ ఆఫ్ చేసిన తర్వాత ఇలాగుందండి దేవుని దగ్గర. సో అంతేనండి, ఈ చిన్ని వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ ఒక మంచి వీడియో కలుసుకుందాం. అందరికీ బాయ్.